నమస్తే అండి, నా పేరు doctor DVR Reddy, senior homeo consultant in Sneha homeopathy. ఈరోజు మనము తెల్ల జుట్టు అంటే గ్రే హెయిర్ ఎందుకు వస్తుంది, ఏ విధంగా మనం దాన్ని నివారించవచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మన జనరేషన్ కన్నా ముందు ముందు తరాల వారు 60-70 ఏళ్ళ తర్వాత కానీ వాళ్ళకు గ్రే హెయిర్ వచ్చేది కాదు. అంటే వాళ్ళ స్టెమినా, వాళ్ళు తీసుకున్న ఆహారం, లైఫ్ స్టైల్ ఆ విధంగా ఉండేది అనమాట. ఇప్పుడు మనం ప్రస్తుతం తీసుకుంటే 20+ కాగానే గ్రే హెయిర్ అనేది 50% వస్తుంది. దానికి కారణం మన అలవాట్లు కావచ్చు, తర్వాత వంశపారంపర్యంగా కొంతమందిలో వస్తుంటుంది. దీనికి మనం తీసుకున్న ఆహారం ఎలా ఉండాలంటే ఎక్కువ ఆకుకూరలు, మంచి నిద్ర. దీనికి కారణం ఏమి, ఎందుకు వస్తుంది అని చెప్పుకుంటే మెలనిన్ అనేది తయారు కావడం, ఉత్పత్తి తగ్గిపోతుంది. దీనివలన మనకు ఆ కలర్ ఇచ్చేది ఏదైతే చర్మానికి కానివ్వండి, వెంట్రుకలకు కానివ్వండి, తల మీద జుట్టుకు, వీటన్నిటికీ మెలనిన్ అనేది చాలా ఇంపార్టెంట్. మెలనిన్ తగ్గితే కలర్ బ్లాక్నెస్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల మన వెంట్రుకల కుదుళ్ళల్లో ఉండేటి మెలనిన్, మెలనోసైట్స్ అంటారు అవి. మెలనోసైట్స్ ప్రభావం తగ్గినప్పుడు అంటే ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది. మెలనిన్ తగ్గినప్పుడు గ్రే హెయిర్ వస్తుంది అనమాట. ఆ మెలనోసైట్స్ స్టిమ్యులేట్ కావడానికి కొన్ని హార్మోన్స్ ఇంపార్టెంట్. అది ఎండ తగలడం వల్ల కూడా మనకు వస్తుంది. దానికి తోడు మన ఫుడ్లో తీసుకునేటివి విటమిన్ డి కానీ ఇలాంటివి దాన్ని స్టిమ్యులేట్ చేస్తుంది ఎక్కువగా మెలనోసైట్స్ అనేటివి. ఆ మెలనోసైట్స్ మెలనిన్ తయారు చేసి మన వెంట్రుకలకు కలర్ ఇవ్వడం జరుగుతుంది, బ్లాక్ కలర్ ఇస్తుంది. ఒకసారి స్కిన్లో ఉన్నాయనుకోండి, ఎక్కువ మెలనిన్ తయారైంది ఎండకు ఎక్స్పోజ్ అయినప్పుడు, అది ఎక్కువ స్టిమ్యులేట్ అయిపోయి బ్లాక్ కలర్, ట్యాన్ అంటారు దాన్ని, ఆ విధంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువగా మనకు బ్లాక్ స్కిన్ వైట్గా ఉండాలి, కలర్ వెంట్రుకలు నల్లగా ఉండాలి. కానీ మెలనోసైట్స్ పెరిగినప్పుడు కొంతమంది స్కిన్ డార్క్ అయిపోతుంది, వెంట్రుకలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది అన్నమాట, మెలనిన్ అనే పిగ్మెంట్ తయారు కావడం. కానీ దీని కెమికల్ ఫార్ములా వేరు, దాని కెమికల్ ఫార్ములా వేరు. కాబట్టి స్కిన్ వైట్ ఉండే వాళ్ళందరికీ బ్లాక్ వైట్గా ఉంటుంది అని అర్థం కాదు. అక్కడ స్కిన్లో వచ్చేసి హార్మోన్స్ ఏవైతే స్ట్రెస్ హార్మోన్స్ ఇట్లాంటివి ఉంటాయో అది ట్యాన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మెలనోసైట్స్ మాత్రం వెంట్రుకల రూట్ దగ్గర ఉంటాయి, అది మెలనిన్ అనేది తయారు చేస్తుంది. సో దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటే మనం అంటే ఆ కణాలు దెబ్బతినకుండా చూసుకోవాలి. మెలనోసైట్స్ అవి ఎప్పుడు దెబ్బతింటాయంటే ఎక్కువగా ఎండ ఎక్కువ తగిలినప్పుడు, తర్వాత డస్ట్ కానీ ఇట్లాంటివి తగిలినప్పుడు, తర్వాత ప్రాపర్ డైట్ లేకపోయినా, రక్తహీనత వలన కూడా వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. సో ఈ విధంగా మనము వైట్ హెయిర్ రాకూడదు అని అనుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు వచ్చినప్పుడు వంశపారంపర్యంగా వచ్చేది ఎవరు మేము కంట్రోల్ చేయలేము. దానికి ఆల్టర్నేట్ వచ్చేసి మనం ఏదైనా హెన్నా ఇట్లాంటివి పెట్టుకోవడం, ఆమ్లా ఇలాంటివి మిక్స్ చేసి పెట్టుకోవడం వల్ల కలర్ బ్లాక్ అవుతుంటుంది. సో అట్లా తర్వాత ఇన్స్టెంట్గా ఇప్పుడు ఏవైతే డైలు ఏవైతే ఉన్నాయో రిచ్ క్రీమ్ ఇలాంటివి అట్లా పెట్టుకోవడం వల్ల ఇన్స్టెంట్గా ఇమ్మీడియట్గా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో బ్లాక్ అయిపోతుంది. అట్లాంటి వాటికి 90% ఇప్పుడు అదే చేస్తున్నాను. కానీ న్యాచురల్గా వచ్చేది అయితే పర్మనెంట్గా ఉంది, సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అలాంటివి ఏమంటే ఆమ్లా, తర్వాత వచ్చేసి నిమ్మరసం ఇట్లాంటివి కలిపి పేస్ట్ మరి చేసి తలకు పెట్టుకోవడం, దీనివల్ల కూడా బ్లాక్ అవుతుంటుంది. సో ఇలాంటి టిప్స్ ఫాలో అయిపోయి టైం ఉంది అనుకునే వాళ్ళు న్యాచురల్గా వెళ్ళండి, టైం లేదనుకునే వాళ్ళు మీరు చేసే పని మీరు చేసుకోండి. డై అనేది వేసుకోవడం సర్వసాధారణం అయిపోయింది ఈ రోజులలో. కానీ దానివల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కానీ చర్మ వ్యాధులు కానీ, కొంతమందికి డై పడదు, వాళ్ళల్లో అలర్జీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు జాగ్రత్తగా ఫాలో కావాలి. మొత్తం మీద మేము ఏమంటే మంచి కేర్ తీసుకోవాలి. డైట్లో కానివ్వండి, నిద్రలో కానివ్వండి, స్ట్రెస్ కానివ్వండి, స్ట్రెస్ కూడా ఎక్కువ పెట్టుకోకూడదు. ఇవన్నీ కూడా కారణాలు దీనికి. సో ముఖ్యంగా మనం చెప్పుకునేది ఏమంటే మెలనోసైట్స్ దెబ్బతినకుండా, అంటే తలకు దెబ్బ తగలకుండా చూసుకోవాలి. అంటే షాంపూలు, రకరకాల కెమికల్స్ పెట్టి, ఆ డైలు ఇవన్నీ పెట్టి, తర్వాత డ్రైయర్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల కూడా మెలనోసైట్స్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. కొన్ని జాగ్రత్తలు పాటించి మంచి ఆరోగ్యం, మంచి నిద్ర, మంచి ఆహారం ఉండడం వల్ల ఇవన్నిటి వల్ల మనకు సమతుల్యత ఏర్పడిపోయి ఈ తెల్ల వెంట్రుకలు రాకుండా మనం కంట్రోల్ చేయొచ్చు. వచ్చిన వాళ్ళు, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఏమంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా డై అనేది లాస్ట్ ప్రిఫరెన్స్, తప్పదన్నప్పుడే వాడుకోవాలి. తర్వాత దానికి ముందు వచ్చేసి ఆకుకూరలు, ప్రోటీన్స్ బాగుండేటివి, తర్వాత మంచి నిద్ర, న్యాచురల్ ప్రాసెస్ ఏదైతే ఉందో అవి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఆమ్ల జ్యూస్, నిమ్మరసం ఇట్లాంటివి పెట్టడం వల్ల కొంచెం ఆ స్టిమ్యులేట్ అయిపోయి మెలనోసైట్స్, మెలనిన్ ప్రొడక్షన్ పెరుగుతుంది. అప్పుడు గ్రే హెయిర్ అనేది తగ్గిపోతుంది. ఈ విధంగా చేసుకోవచ్చు. దీనికి హోమియోపతిలో కూడా సపోర్టివ్గా మనకు మంచి మెడిసిన్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ ఇచ్చిన నంబర్, డిస్ప్లే చేసిన నంబర్కు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మేము ఎట్లా చేస్తామంటే ఇంటర్నల్గా మెడిసిన్స్ వలన ఏమైనా స్టిమ్యులేషన్ చేయడం, అది ఎందుకు వస్తుంది రీజన్స్ తెలుసుకుని, వంశపారంపర్యమా, వంశపారంపర్యం అయితే ఆల్టర్నేట్ పెద్దగా ఛాన్సెస్ ఉండవు. కానీ కొంతవరకు దానికి గైడ్ లైన్స్ ఫాలో కావడం వలన ఫర్దర్గా డ్యామేజ్ కాకుండా కంట్రోల్ చేయొచ్చు. నమస్తే.